Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ ఎంతో టేస్టీగా ఉండే లివర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను ఒక కేజీ క్వాంటిటీ అంత లివర్ కర్రీ చేస్తున్నాను. లివర్ని అయితే ఫస్ట్ మనం వాష్ చేసుకోవాలి. ఇక్కడైతే మనం మసాలాకి టమాటో, కట్ చేసుకున్న ఆనియన్, అల్లం, వెల్లుల్లి, తురుముకున్న ఎండు కొబ్బరి, కొత్తిమీర ఇవన్నీ మనకు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాలి. అలాగే చెక్క, లవంగా కూడా ఇవన్నీ మనం మిక్సీ జార్లో తీసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసి ఇదంతా మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కడిగి పెట్టుకున్న లివర్ని కుక్కర్లో వేసుకొని వన్ టీ స్పూన్ అంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు ఇవన్నీ వేసుకొని మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనం ఈ లివర్ని అయితే మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇందులో మనం ఎటువంటి వాటర్ని మిక్స్ చేయము, అందులో వచ్చే వాటర్తోనే అవి మనకు కుక్ అయిపోతాయి. కడాయిలో మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. nonvegకి మనం ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఆ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో చాప్ చేసుకున్న ఆనియన్స్, చెక్క, లవంగా వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం కారం, మనం మిక్సీలో బ్లెండ్ చేసుకున్న మసాలాని వేసుకుని ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లోనే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టి మనం అలా ఐదు నిమిషాల పాటు వదిలేసామంటే ఆయిల్ అంతా అలా సపరేట్ అయిపోతుంది. ఆ మసాలా అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనం మసాలా అంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కుక్కర్లో ఒక సెవెంటీ పర్సెంట్ దాకా మనం కుక్ చేసుకున్న లివర్ పీసెస్ని ఇందులో వేసుకొని ఈ మసాలా అంతా లివర్ పీసెస్కి పట్టేలాగా మనం ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా బాగా మిక్స్ చేసి మూత మూసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మనం వదిలేయాలి. అలా వదిలేస్తే మనం ఆ పీసెస్కి ఆ మసాలా అంతా బాగా పడుతుంది. మీకు కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే ఇందులో కొన్ని హాట్ వాటర్ని వేసుకొని ఇదంతా మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి అలాగే వదిలేసామంటే ఎంతో టేస్టీగా ఉండే లివర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ లివర్ కర్రీ మనకి పూరి, చపాతీ, జొన్న రొట్టెలు ఇలా వీటిలోకైతే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఎక్కువ సండే టైమ్స్లో తెచ్చుకుంటూ ఉంటాము. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకుంటాము. మా ఇంట్లో అయితే అందరూ అలాగే లైక్ చేస్తారు. చపాతీ కాంబినేషన్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.